అని చూడండి.
లాస్ట్కే మాట్లాడదాం.
రెడీ చేయమా.
రాజీవ్ గాంధీ గారు తను ప్రధానిగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఏదైతే గ్రామ స్వరాజ్యం రావాలనే ఆలోచనతో ఆ రోజు జవహర్ రోజ్గార్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామంలో ఉండబడిన సర్పంచులకు వారి సభ్యులకే అక్కడ ప్రణాళిక తయారు చేసుకున్న గ్రామ అభివృద్ధి ప్రణాళిక తయారు చేసుకునేందుకు ఈ పథకాన్ని ప్రారంభించడమే కాక నేరుగా ఢిల్లీ నుంచి ప్రతి గ్రామ పల్లెకు నిధులు ఇచ్చినది ఎవరు మర్చిపోలేరు. అదేవిధంగా ఈరోజు కంప్యూటర్ యుగం వచ్చిందంటే భారతదేశంలో రాజీవ్ గాంధీ వారి ముందు చూపు వల్లే అది రావటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా. అదేవిధంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పనకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఆ రోజు ప్రవేశపెట్టింది కూడా రాజీవ్ గాంధీ అని చెప్పి ఈ సందర్భంగా మనం ఈ దేశం కొరకు అందరికీ తెలుసు, ప్రాణత్యాగం చేసిన ఈ దేశాన్ని ముక్కలు చెక్కలు చేయాలని ఆలోచనతో కొంతమంది కుట్రదారులు చేసిన సందర్భంగా ఆ రోజు మహాత్మా గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ ముగ్గురు గాంధీ ఈ దేశ కొరకు త్యాగం చేశారు, ప్రాణత్యాగం చేశారు. అటువంటి కుటుంబం రాజీవ్ గాంధీ గారి కుటుంబం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ వారి స్ఫూర్తితో ఈరోజు యూపీఏ చైర్మన్గా ఉండబడిన సోనియా గాంధీ గారు వారు కూడా అదే బాటలో నడుస్తూ ఈ దేశానికి ముందు ముందు తీసుకుపోవాలనే ఆలోచనతో ఆ రోజు తను కూడా పదవికి త్యాగం చేసి ఆర్థిక శాస్త్రవేత్త అయిన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానిగా చేయటం, మన దేశాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయటం జరిగిందని చెప్పి. అదే క్రమంలో అదే దాంట్లో ఈరోజు రేపు ప్రధాని కాబోయే రాహుల్ గాంధీ గారు కూడా అదే ఆలోచనతో పాటు ఈ దేశంలో ఉండబడిన ఏదైతే సామాజిక విలువలు కాపాడాలని చెప్పి సోషల్ జస్టిస్ కొరకు రేపు మా ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా అన్ని రంగాలకు అన్ని మరి సోషల్ జస్టిస్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు కుట్ర పన్నుతున్న బీజేపీ ఏదైతే ఉందో, రాజ్యాంగాన్ని తిరిగి రాయాలనే ఆలోచనతో ఉండబడదానికి తిప్పికొట్టడమే కాకుండా రిజర్వేషన్ కూడా తీసివేయాలనే ఆలోచనతో ఉన్న సందర్భంగా రాహుల్ గాంధీ గారు ఎంతో ధైర్యంతో పాదయాత్ర చేయడం, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేయడమే కాకుండా ప్రజలను చైతన్యం చేస్తూ వచ్చిన నాయకుడు రాహుల్ గాంధీ గారు. వారి కుటుంబమే పూర్తిగా త్యాగం చేసింది. మరి ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉంది. అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర మరి నివాళులు అర్పించే కార్యక్రమం చేయలేకపోయారు. ఏది ఏమైనా కూడా వారి స్ఫూర్తితోనే, రాజీవ్ గాంధీ గారి స్ఫూర్తితోనే మన కాంగ్రెస్ నాయకులు కూడా నేను పిలుపునిస్తున్నాను. మరి పార్టీ కొరకు అందరం కూడా బాగా పనిచేసి రేపు పార్లమెంటు ఎన్నికలు ఇప్పుడు అయిపోయినాయి. తప్పనిసరిగా పార్లమెంట్ సభ్యుడు గెలుస్తాడు, రాహుల్ గాంధీ కూడా ప్రధాని అవుతాడు. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా తీన్మార్ మల్లన్న నియోజకవర్గంలో ఉండబడిన కాంగ్రెస్ కార్యకర్తలు బాగా పనిచేస్తున్నారు. బహుజన నాయకులు కాబట్టి ఎత్తున మనం మెజార్టీ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.